లాగి పెట్టి ఒకటి కొట్టాలనిపిస్తలేదు. మైండ్ బ్లాక్ అయింది అంతే. హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే నేను నా వీడియో చూసి రాక్షసి అనుకున్నారా? ఫస్ట్ ఫస్ట్ వీడియో ఎంత భయంకరంగా ఉంది ఏంటని. లే, నేను చాలా యాక్టివ్గా ఉంటా, అసలు ఎప్పుడు నవ్వుతూ ఉంటా. నా కోపం అనేది చాలా తక్కువ వస్తుంది. ఏందో నేను నా ఫేస్బుక్ పట్టుకొని చూస్తూ చూస్తూ ఉంటే అన్ని అవే రీల్స్ కనిపించినాయి. ఒక్క నిమిషం మైండ్ బ్లాక్ అయింది అంతే. చెప్పిన, చాలా పద్ధతిగా చెప్పిన, అమ్మలాగా నా బాధ చెప్పిన, ఎవరిని ఉద్దేశించాను నేను అసలు. ఇందాకే నా ఫ్రెండ్ కూతురు కూడా కాల్ చేసింది, అంటే అదేంటి మీరు అంత హార్ష్గా మాట్లాడినరు అని చెప్పిన. తనకు కూడా, లేదురా అంత హార్ష్ ఏం లేదమ్మా, కామన్గా మార్కెట్లో జరుగుతున్న దాని గురించి చెప్పిన అంతే తల్లి. మీ ముందు మొహం పట్టుకొని ఎవరు చెప్పారా? ఇదే మాట మీ మమ్మీ చెప్తే యాక్సెప్టెడ్ కదా. నేను కూడా అలాగే అనుకున్నాను. చెల్లెలు కూడా ఉన్నారు కదా మార్కెట్లో, వాళ్ళు కూడా తిరుగుతున్నారు కదా, మీరు ఇబ్బంది పడొద్దనే చెప్పిన తల్లి అని చెప్పిన అమ్మాయికి. నేను చెప్పిన దాంట్లో తప్పేం అనిపించలేదు నాకు. సరే అది పాప తను మాట్లాడుతుంటే ఏదో చెప్పినా కానీ ఎక్కడో ఏదో మూలన నాకైతే హ్యాపీగా అనిపించింది. నేనే చెప్పినా కదా 100లో ఒక్కరు మారినా హ్యాపీ అని. ఆ ఒక్కరు నా ఫ్రెండ్ కూతురుతోనే స్టార్ట్ అయిందేమో అనిపించింది. తను ఇంకా చెప్తూ చెప్తూ, అంటే నేను రెగ్యులర్గా రీల్స్ చేస్తాను మీకు తెలుసు కదా, చేస్తామని చెప్పి డ్రెస్ వేసుకుంటూ ఉంటే సడన్గా గుర్తొచ్చింది, బాబా స్లీవ్లెస్ వేసుకుంటే మళ్ళీ ఆంటీ తిడతారేమో అని, అందుకని ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకున్నాను ఆంటీ. కానీ సారీ జీన్సే వేసుకున్నా, భయం భయంగా చెప్తుంది బిడ్డ అనుకున్నా. లేదురా అదేం లేదు తల్లి, జీన్స్ వేసుకోవడంలో తప్పు లేదు, నువ్వు టీషర్ట్ వేసుకోవడంలో తప్పు లేదు, కానీ బాడీ ఎక్స్పోజ్ అవ్వకుండా వేసుకోరా బిడ్డ అని చెప్పిన. నిజమే కదా, చిన్నప్పుడు వేరు, కాలేజ్కి వెళ్ళేటప్పుడు వేరు, అమ్మలం అయ్యాక వేరు. చిన్న లాజిక్ అర్థం చేసుకుంటే సరిపోతుంది. అది ఎదుటోళ్ళని తప్పు పట్టడము అదో కాకుండా అసలు ఏం చేస్తున్నాం మనము అని కొంచెం ఆలోచిస్తే సరిపోతుంది. ఒక నిమిషం బాధ అయ్యింది, కానీ నాకు చెప్తూ ఉంటే ఎందుకో ఎక్కడో నాకేదో పర్వాలేదు ఒక్కరుండన్న మార్పు వచ్చింది అనిపించింది. నిజమే కదా.
అసలు నేను సోషల్ మీడియాలోకి వచ్చింది ఎందుకు, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది ఎందుకు, ఇక్కడ జరుగుతుంది ఏంటి? నేనేదో చక్కగా నా మొక్కలు పెంచుకుంటూ నా బిడ్డలకి డైలీ అప్డేట్స్ ఇస్తూ ఎప్పుడో ఏదో సమస్య వచ్చినప్పుడు జస్ట్ దాన్ని గురించి మంచిగా చక్కగా స్పందిస్తూ నా వంతుగా సమాజానికి ఉపయోగపడేలాగా శాంతియుతంగా ఏదో చేయాలనుకున్నా. కానీ నాదేందో కంట్రోల్ తప్పాల్సి వచ్చింది. నవ్వుకున్న నా వీడియో నేను చూసుకున్న తర్వాత ఇదేంది ఇంత సీరియస్ అవుతానా నేను, ఏమైనా హర్ట్ చేస్తే అయితే సారీ. నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు ఈ సోషల్ మీడియాలో ఉంటూ రీల్స్ చేసుకుంటూ టైంపాస్ చేసేవాళ్ళు. కానీ దాన్ని టైంపాస్ వరకే ఉపయోగించాలి, మరి వ్యసనంగా అవద్దు కదా. మన వల్ల సమాజానికి మంచి జరగకపోయినా పర్లేదు, చెడు మాత్రం జరగద్దు అనుకుంటాను నేను. అది దృష్టిలో పెట్టుకొని మాత్రమే వచ్చిన. మొన్న నా బిడ్డ అనేది ఇది జూలై 15th రోజు అమ్మది 2 years అది సంవత్సరం ఏదో చేస్తారు కదా, అది చేస్తూ ఉంటే అనేది, అమ్మ అమ్మమ్మని మిస్ అవుతున్నాం కదా, అప్పుడు కూడా యూట్యూబ్ ఉంటే బాగుండేది కదా, రోజు కనిపించేది. అసలు నాకు ఈ థాట్ వచ్చి నేను కంప్లీట్గా కంటిన్యూ చేద్దాం అనుకుంది కూడా అంతే. మనం ఉన్నా లేకపోయినా మనం కదులుతూ మనం చేసే పనులు, మన యాక్టివిటీస్, మనం చేసే వంటలు, ఇవన్నీ చూసి పేరెంట్స్ని చూసే కదా పిల్లలు ఇన్స్పైర్ అయ్యేది. అట్లనే నా పిల్లలకి కూడా ఒకటి ఉంటుంది, నాకంటూ ఒక డైరీ ఉంటుంది, రోజు రాయలేను, ఈ రకంగా రాసి పెడదాము అనుకున్నా. నేను మంచి పని చేసిన అనుకోండి, రేపు నా పిల్లలు అనుకుంటారు మా మమ్మీ మంచి పని చేసింది, మమ్మీ చేసింది, అంతకంటే బెటర్గా చేయాలి. అలాగా మాత్రమే అనుకున్నా. కానీ సడన్గా అందరినీ హర్ట్ చేసి, అందున పాపం మా లేడీస్ జాతి మొత్తాన్ని ఒకటేసారి హర్ట్ చేసి చచ్చా ఇబ్బంది అనిపించింది నాకే. కానీ నిజమే నేను మాట్లాడేది తప్పనైతే ఒప్పుకోను. వల్గర్గా తయారవుతున్నారు అసలు. అది కొంచెం తగ్గించుకొని యాక్టివ్గా ఉంటే సరిపోద్ది. నేనైతే మడిగట్టుకొని కూర్చోండి, ఇంట్లో నాలుగు గోడల మధ్యలో ఉండండి, మీరు వంటలు చేసుకుంటూనే ఉండండి, ముగ్గులు వేసుకుంటూనే ఉండండి అంటాను. ఎంత హ్యాపీగా మార్కెట్లో ఎంత యాక్టివ్గా ఉంటే అంత మంచిది. కానీ మరీ ఇట్లా చిల్లర చిల్లర కాదు కదా. ఇప్పుడు బాగానే ఉంటుందేమో చేసేటప్పుడు. ఇప్పుడు నేనన్నా కాబట్టి కొంచెం హర్ట్ అయ్యారు. అదే తర్వాత బయట వాళ్ళు ఎవరైనా కామెంట్ చేస్తే గలీజ్ ఉంటుంది కదా.
అందుకని మాత్రమే చెప్పిన, మరీ రెచ్చిపోకుండా విచ్చలవిడి కాకుండా ఓ సిస్టమ్ ప్రకారం పోతే ఏదైనా బాగుంటుంది. కానీ బాధ అయింది తర్వాత, నాకే బాధ అయింది. అరే ఏంది ఇది, ఎటు పోతుంది సమాజం? ఏముంది, ఇవాళ మనం విప్పుకొని తిరుక్కుంటూ మనం జీన్స్లు టీషర్ట్లు వేసుకొని చేస్తూ ఉంటే రేపు పొద్దున పిల్లలు అదే తప్పు చేస్తారు. మనం వాళ్ళకి తిరిగి చెప్పలేం కదా. ఇందాక ఇవాళ మొత్తం సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఒకటే వైరల్ అవుతుంది. అదేంటి అంటే నలుగురు, ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు కలిసి బయటకు వెళ్ళారు. ఇక్కడ ఓ షాప్ దగ్గర కూర్చొని ఉన్నారు, నుంచొని ఉన్నారు సారీ. పక్కన వర్షం పడుతుంది. ఒక అబ్బాయి ఏమో ఇట్లా అడ్డుకున్నాడు. ఆ ఇంకో అబ్బాయి సిగరెట్ తాగుతూ అది తీసుకొచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. అమ్మాయి అది నోట్లో పెట్టుకొని ఆమె కూడా తాగుతుంది. కాకపోతే అది కనిపించకుండా వీడు కవర్ చేస్తున్నాడు. ఆ పక్కనే ఎవరో ఉన్నారు, వీడియో తీసి అది మొత్తం ఇవాళ ఫేస్బుక్లో ఇన్స్టాలో మొత్తం అదే వైరల్ అవుతుంది. చూసి నాకే గలీజ్ అనిపించింది, బా ఏంది ఇది, ఎటు పోతుంది అసలు సమాజం? ఇలాంటి ఫ్యూచర్లో జరగద్దు అంటే పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలి, ముందు అమ్మలు జాగ్రత్తగా ఉండాలి అనేది నా ఇంటెన్షన్. నిన్న కూడా నేను అదే చెప్పిన, మనం పద్ధతిగా ఉంటే కదా పిల్లలకి చెప్పేది. ఇప్పుడు అమ్మాయి ఉంది, ఆమంతా విచ్చలవిడిగా తాగుతుంది, వాళ్ళ మదర్ ఏంటో మరి, ఆవిడ కరెక్ట్ ఉంటేనే కదా ఆ పిల్లని నిలదీసేది. ఇది దీనికి ఓ ఫీల్ అయిపోతున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. కానీ పర్వాలేదు, చిన్నదాన్ని నేనేదో కొత్తగా వచ్చిన యూట్యూబ్లోకి, నా మాటని ఎవరు లెక్క చేస్తారు, నేను చెప్తే పట్టించుకుంటారా లే అన్న ఫీల్ ఉండే నాకేం మూలను. నా ఫ్రెండ్ కూతురే కాల్ చేసింది అంటే అది కూడా నేను ఏదో ఛానల్ స్టార్ట్ చేసినా అని, నేను ఏదో పెట్టినా అని. నేను దాంతో ఏం చెప్పలేదు, వాళ్ళకి ఎవరికీ చెప్పలేదు. అసలు నేను ఫేస్బుక్లో అయితే పోస్ట్ చేసిన లింక్ కానీ ఎవరికీ చెప్పలేదు. అలాంటిది తను కాల్ చేసి అంటే భయం వేసింది అన్నది అంటే ఓకే పర్వాలేదు అనిపించింది. సో దీన్ని స్పీడ్ని ఇంకొంచెం పెంచుదాము, కానీ నిన్నట్లాగా కాదు, నవ్వుతూ ఆడుతూ పాడుతూ చెప్పుకుందాం, చెప్పుకోవాలనుకున్నాయి. ఇవాళ సబ్జెక్టు గురించి మాట్లాడాలనుకున్నా, నా వరకు వచ్చిన ఆడపిల్ల టాపిక్ వచ్చి చాలు బాబోయ్ చాలు, రేపు మాట్లాడుకుందాం. మంచిదండి. నా సోదంత ఇంతసేపు విన్నందుకు thank you.